ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల తేదీలు విడుదల, రాష్ట్రమంతా అలర్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఇటీవల కాలంలో దేశంలో ఏ ఎన్నికల షెడ్యూల్ విషయంలోనూ ఇంత హడావిడి జరగలేదు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా రెండు నెలల ముందు నుంచి ప్రతిరోజు వాట్సాప్ లో షెడ్యూల్ ప్రకటిస్తూనే ఉన్నారు ఉత్సాహి. ఇదిగో వచ్చేసింది, ఇదిగో వచ్చేసింది అంటూ ఆఖరికి ఎలక్షన్ కమిషన్ లెటర్ హెడ్ పైన ఫేక్ న్యూస్ అయితే ప్రచారం చేశారు. ఈ ఫేక్ న్యూస్ రేపు నిజం కాబోతుంది. కేంద్ర ఎన్నికల సంఘం రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రెస్ మీట్ అయితే పెట్టింది. దాదాపు ఇదే ప్రెస్ మీట్ లో ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల అవకాశం అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ మార్చి పదిన ఈసీ ప్రకటించింది. ఈసారి ఆ ప్రకటన కాస్త ఆలస్యమైంది. ఎందుకు ఈ హడావిడి? సహజంగా తమకు తెలిసిన విషయాన్ని అందరితో పంచుకోవాలంటే వాట్సాప్ స్టేటస్ లో తాజా వార్తలన్నీ పోస్ట్ చేస్తుంటారు చాలా మంది. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విషయంలో ఈ ఉత్సాహం మరింత ఎక్కువగా మారింది. అందుకే వారికి వాట్సాప్ లో, సోషల్ మీడియాలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించుకున్నారు. ఇక మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే ఏదైతే రేపు మనకు ఆల్రెడీ దీనికి సంబంధించి రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. ఇక షెడ్యూల్ అయితే విడుదలైతే కాబోతుంది. ఎట్టకేలకు లోక్సభకు సంబంధించి షెడ్యూల్ అయితే రాబోతుంది. ఇప్పటికే ప్రధాని మల్కాజ్గిరికి సంబంధించి పోటీ అనగా ఆ స్థానంలో ఈటల రాజేందర్ పోటీ చేయడంతో రోడ్ షోలు అయితే నిర్వహిస్తున్నారు. సో మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే తెలంగాణలో బీఆర్ఎస్ సంబంధించిన కీలక ఎమ్మెల్సీ కవిత ఇంట్లో IT సోదాలు రాష్ట్రంలో కలకలం చిచ్చురైపోయాయి అంటున్నారు. ఇక రేపు ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఈ ముందు రోజే ఈ రకంగా రావడంతో రాజకీయంగా ఒక్కసారిగా రసవత్తంగా మారిందంటున్నారు.